హలో అందరికీ, ఇవాళ స్టవ్ ఆన్ చేయకుండా ఉడికించకుండా సింపుల్గా వడియాలు ఎలా పెట్టాలో చూపించబోతున్నాను. సో మిగిలిన అన్నంతో ఇంట్లో పులిహోర పోపన్నమే కాకుండా ఇలా వడియాలు ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఆ రైస్ని, మిగిలిన రైస్ని అంతా ఇలా మిక్సర్ జార్లో తీసుకుని అందులో ఒక 1 కప్ వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టుకున్నాను. తర్వాత హాఫ్ కప్ యాడ్ చేసి మళ్ళీ మిక్సీ పట్టుకున్నాను. సో ఇలా అన్నం మెతుకులు లేకుండా మెత్తగా రావాలి. ఇప్పుడు ఇందులోకి మరొక హాఫ్ కప్ వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. సో ఇలా వీడియోలో చూసిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వాముని చేతితో నలిపి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కావాలంటే 2 ఎండుమిర్చి కూడా మిక్సీ పట్టి వేసుకోవచ్చు. తర్వాత ఇలా ఒక పాల ప్యాకెట్ కవర్ లేదంటే ఇలాంటి ఒక కవర్ తీసుకొని ఇందులో ఈ పిండినంతా కూడా ఇందులో వేసుకొని థ్రెడ్తో కట్టేసి ఇలా వడియాలు పెట్టేసేయాలి. తర్వాత ఇదంతా కూడా ఫ్యాన్ కింద పెట్టుకోవచ్చు, లేదంటే నేనంటే ఇలా బాల్కనీలో పెట్టేశాను. ఆరిన తర్వాత సరిగ్గా ఆరకపోతే మరొక రోజు ఆరబెట్టుకోండి. క్రిస్పీ క్రిస్పీ వడియాలు రెడీ అయిపోయాయి. ఫుల్ వీడియో కావాలంటే కింద రిలేటెడ్ వీడియో ఇచ్చాను, చూడండి.